ఈరోజు శుక్రవారం. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్న దేనికోసం అంటే కుంభమేళ కోసం. మహాకుంభమేళ యాత్ర నూట నలభై సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ పవిత్రమైన యాత్ర మహాకుంభమేళ యాత్ర స్పెషల్ బస్సు యాత్ర ప్రారంభం తేదీ ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో. ప్యాకేజ్ ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఒక మనిషికి. ఈ టికెట్తో పాటు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం లేదా టిఫిన్, బస్ పార్కింగ్, టోల్స్ అన్నీ కలుపుకొని కేవలం ఒక వ్యక్తి పన్నెండు వేల రూపాయలు మాత్రమే. అయితే ఈ యాత్రలో మీరు చూడవలసిన ప్రదేశాలు ఏంటి అనే విషయానికి వస్తే, ఒకటి కుంభమేళ ప్రదేశము, జరిగే ప్రదేశము. రెండు త్రివేణి సంగమ స్థానం. త్రివేణి సంగమ స్థానం అంటే మూడు నదుల కలయిక. తర్వాత వచ్చేసి మూడవది బడా హనుమాన్ దేవాలయం, చాలా పెద్దదైన దేవాలయం హనుమాన్ టెంపుల్. తర్వాత వచ్చేసి అలోపి మాత శక్తిపీఠం, శక్తిపీఠాలలో ఇది ఒకటి. తర్వాత కాశీ విశ్వనాథ ఆలయం, తర్వాత కాలభైరవ క్షేత్రం, తర్వాత వచ్చేసి వి విచా విశాలాక్షి మందిరం, తర్వాత వచ్చేసి అన్నపూర్ణ దేవాలయం, తర్వాత గంగా.
తర్వాత మణి కర్ణికే ఘాట్, తర్వాత వచ్చేసి అయోధ్య రామ జన్మభూమి, అయోధ్య మందిరం మన మోడీ గారు నిర్మించారు కదా అది. తర్వాత హనుమాన్ గుడి, తర్వాత సరయు నది, తర్వాత వీర్ చౌహాన్, తర్వాత సరయు.
అర్జీ B R K tours and travels, national and international tours and travels, Bheemaram, Hanamkonda, M S Goud. మీరు సంప్రదించాల్సిన number double nine six three seven four five triple three. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టడం జరుగుతుంది. కావాల్సిన వారు మాట్లాడి మీ టికెట్ బుక్ చేసుకోగలరు. Thank you.